మనం ప్రజా సేవకులం ఒక ప్రభుత్వ ఉద్యోగి కంటే బాధ్యతగా పనిచేయవలసిన అవసరం చాలా ఉంది విలువల విషయంలో ప్రజాప్రతినిధులుగా మనం రాజీ పడటం ఉండ ఉండకూడదు రాజీ పడటం ఉండకూడదు మన ప్రవర్తన సమాజానికి ఆదర్శంగా ఉండాలని చెప్పి ఈ సమావేశం ద్వారా మీకు మనం చేస్తాను శాసన సభాపతిగా ఒక ప్రశ్న నన్ను వేధిస్తుంది సార్ వేధి పైన పెద్దలందరూ కూడా ఆలోచించాలా ఏంటి ఆ అంటే మన అందరం సంరక్షకులైన లోక్సభ స్పీకర్ గారి సమక్షంలో నా బాధను వ్యక్తం చేయవలసిన అవసరం ఉంది అందుకే నేను మనసు విప్పి మాట్లాడుతాను ఈరోజు ఇందాక చెప్పాను చిరుద్యోగులు సైతం నో వర్క్ నో పే అన్న ఒక మీద వెళ్తున్నాం కానీ మేము ఎమ్మెల్యేలకి అది వర్తించదా వర్తించదా మన ఎమ్మెల్యేల శాసనసభకు కూడా రావట్లే ప్రజలు ఎన్నుకొని మా సమస్యలు పరిష్కారం చేయండి మహాప్రేభు అని చెప్పి మనకు ఓట్లేస్తే అసెంబ్లీకి అండి రారా ఎక్కడో బయట మాట్లాడి బదులు అసెంబ్లీలో మీరు మాట్లాడవచ్చు కదా మీ ప్రజా సమస్యలు పరిష్కారం చేయడం కోసం ప్రభుత్వం దృష్టిని తేవచ్చు కదా ఎందుకు రావట్లేదు అన్నది స్పీకర్ గారు వేదిక మీద పెద్దలందరూ కూడా పరిశీలించవలసిన అవసరం ఉంది సార్ ప్రభుత్వ ఉద్యోగి రాకపోతే సస్పెండ్ చేస్తున్నారు ఎమ్మెల్యేలకు లేదా అండి అంచేదా ఎమ్మెల్యేలు సభకు రాకపోతే ఏం చెయ్యాలన్నది స్పీకర్ గారు సరైన చర్య తీసుకోవాల్సిన అవసరం ఉందని క్లాబ్స్ కొట్టడమ్మా కొంచెం ఆంధ్ర వాళ్ళని కట్టండి తెలుగు వాళ్ళని కట్టండి ఈజ్ మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ అంటే నేనేమంటానంటే స్పీకర్ గారు కూడా ఆలోచించాలి పెద్దలు పురంధేశ్వర్ గారికి కూడా ఆలోచించవలసినటువంటి అవసరం ఉందని చెప్పి మనం చేస్తాను అదేవిధంగా నియమ నిబంధనలు ఉన్నా లేకపోయినా మన ప్రభుత్వ ఉద్యోగుల కంటే ఉన్న ప్రణామాలతో నడుచుకోవాలి దురదృష్టత్వాసు మన ప్రజాధిపతులు ఉన్న విలువల ఆదర్శాలు పాటించడంలో విఫలం అవుతున్నారు స్పీకర్ సార్ వన్ మోర్ రిక్వెస్ట్ టు యూ Please give some instruction to all assemblies in the country. At least house must run at least for a year, 60 days for a year.